Hello everyone, this is Soundarya. Welcome back to Aryan Tales Telugu. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ హ్యాపీగా అండ్ హెల్తీగా ఉన్నారు అనుకుంటున్నా. అండ్ ఈ వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఫ్రైడే రోజు ఇంకా మా పెద్దమ్మ వాళ్ళని తీసుకొని మా ఆడబిడ్డ వచ్చింది ఇంటికి. యాక్చువల్లీ మా పెద్దమ్మ వాళ్ళు ఆంధ్రాలో ఉంటారు. మీరు నా ఆంధ్ర సిరీస్ వీడియోస్ చూస్తుంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది వాళ్ళు ఎవరో. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళకి ఐడియా ఉండదు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. మా మమ్మీ వాళ్ళ ఫస్ట్ సిస్టర్ మా పెద్దమ్మ అంటే. మా పెద్దమ్మ వాళ్ళకే మా ఫస్ట్ ఆడబిడ్డని ఇచ్చినాము, అంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లిని. సో మేము అందరం క్లోజ్డ్ రిలేటివ్సే. సాటర్డే రోజు మార్నింగ్ అందరం కలిసి భద్రకాళి టెంపుల్కి వచ్చినాము. యాక్చువల్లీ మనుకు రావడం కుదరలేదు, ఆ రోజు వర్కింగ్ డే మనుకి. సో నేను ఇంకా పెద్దమ్మ వాళ్ళని తీసుకొని భద్రకాళి టెంపుల్కి వచ్చిన. నాకు పెళ్ళై నేను ఫ్యామిలీ పెట్టిన తర్వాత మా పెద్దమ్మ పెద్దనాన్న నా దగ్గర ఉండడానికి రావడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు కూడా ఒక టూ డేస్ ఉన్నారు అంతే. బట్ ఈసారి ఏంటంటే వాళ్ళు ఒక ten to fifteen days trip వేసారు హైదరాబాద్కి. మా అన్న వాళ్ళు ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు, మా పెద్దన్న చిన్నన్న. సో ఇంకా అక్కడికి వచ్చి మా అమ్మ వాళ్ళని అండ్ నన్ను కూడా కలిసేసి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వచ్చారు ఈసారి. నేను ఈ టెంపుల్కి వెళ్ళి almost nine months to ten months అవుతుంది. అక్కడికి వెళ్ళి చూస్తే షాక్ అయిపోయినా. ఇదంతా వాటర్ ప్లేస్ యాక్చువల్లీ, ఇక్కడ చూపిస్తున్న ఎంటీ ప్లేస్ అంతా. ఇంటికి వచ్చాక మనుని అడిగితే అప్పుడు చెప్పినారు టెంపుల్ని రీడెవలప్ చేస్తున్నారు, అందుకే వాటర్ అంతా ఎంటీ చేసేసి మదురైలో మీనాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటది కదా, అట్లా డెవలప్ చేయాలి అన్నట్టు ఫిఫ్టీ ఫోర్ క్రోడ్స్ ప్రాజెక్ట్ ని గవర్నమెంట్ రీసెంట్ గానే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది అని చెప్పిండు మను. బట్ ఎనీవే ఆ టెంపుల్ చుట్టూ అట్లా వాటర్ చూసి సడన్ గా లేకపోయేసరికి చాలా బోసిగా అనిపించింది నాకు. టెంపుల్ చుట్టూ మాడవీధుల డెవలప్మెంట్ కోసము ఇట్లా స్థలం అంతా చదునుగా చేస్తున్నారు అని చెప్పిండ్రు. ఇంకొకటి భద్రకాళి బండ్కి భద్రకాళి టెంపుల్ కి మధ్యలో ఉండేదే ఈ వాటర్. మీరు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న భద్రకాళి బండ్ వీడియో చూసుంటే నేను దేని గురించి మాట్లాడుతున్నా అనేది మీకు అర్థమైపోయి ఉంటది ఆల్రెడీ. ముందు భద్రకాళి బండ్కి వెళ్ళిన వాళ్ళు టెంపుల్ కి రావాలంటే చుట్టూ తిరిగి రావాలి. మాకు ఇంతకు ముందు ఒక అంకుల్ ఆల్రెడీ చెప్పిండు, బ్రిడ్జ్ లాగా వేస్తున్నారు రెండిటికి చుట్టూ తిరగకుండా డైరెక్ట్ వెళ్ళడానికి అని. మేబీ అది డెవలప్ చేయడానికి ఇదంతా కావచ్చు. బట్ అది డెవలప్ అయ్యి అవుట్పుట్ వచ్చేసరికి మేబీ మేము ఇక్కడ నుంచి మూవ్ అయిపోతుండొచ్చు. ఇక్కడ అమ్మవారు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో ఉంటారు. టెంపుల్లో మెయిన్ గేట్ కి ఎంటర్ అవ్వంగానే అమ్మవారి ఫేస్ ఇట్లా క్లియర్ గా కనిపిస్తుంటది. చాలా ప్రశాంతంగా అనిపిస్తది టెంపుల్ కి వెళ్ళొచ్చిన తర్వాత. ఇంకా చుట్టూ వాటర్ వ్యూ తో చూస్తే అయితే చాలా ప్లెజెంట్ గా అనిపిస్తది టెంపుల్. మేము టెంపుల్ వెళ్ళింది సాటర్డే, మంచిగానే రష్ ఉండే టెంపుల్. అండ్ ఆ రోజు హనుమాన్ జయంతి కూడా ఉండే. టెంపుల్స్ అన్ని బాగా రష్ గా ఉన్నాయి. ఇటు వెళ్ళింది morning hours, almost ten ten thirty అట్లా అయి ఉండే. బట్ స్టిల్ వచ్చిన వాళ్ళకి కాళ్ళు కాలకుండా నీడ ఉండేటట్టు బయట టెంపుల్ అంతా ఎంటర్ అవ్వంగానే మంచిలాగా వేసేసిర్రు. సో అంత ఎండ ఎఫెక్ట్ ఏం తెలియలేదు. అమ్మవారు అయితే ఎంత కలగా ఉంటారో చూస్తే చూస్తూ కొనాలనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారికి కట్టిన శారీస్ ఉంటాయి కదా, అవి సేల్ చేస్తారనమాట. నేను కూడా మా తాతయ్య చనిపోయిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఇట్లా ఏ టెంపుల్స్కి వెళ్ళలేదు. ఎస్పెషల్గా Bhadrakali temple and thousand pillar temple. టెంపుల్స్కి వెళ్ళినా కూడా శతకోపం పెట్టించుకోకుండా నైవేద్యం తీసుకోకుండా ఉండొచ్చంట. బట్ స్టిల్ మేము ఈ టెంపుల్స్కి వెళ్ళలేదు అప్పుడు. హన్మకొండ వరంగల్కి ఏ చిన్న పని మీద ఆర్ ఫంక్షన్ మీద వచ్చినా ఈ టెంపుల్స్ రెండు కవర్ చేయకుండా ఆల్మోస్ట్ ఎవ్వరూ వెళ్ళరు. ఒకటి భద్రకాళి అమ్మవారి టెంపుల్, రెండు వెయ్యి స్తంభాల గుడి. మేము అక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే థౌజండ్ పిల్లర్ టెంపుల్కి వచ్చేసినాము. ఎస్, ఎండగానే ఉండే, బట్ బేర్ చేయలేనంత మాత్రం కాదు. లక్కీలీ ఇక్కడ థౌజండ్ పిల్లర్ టెంపుల్లో కూడా మంచిలాగా వేయకున్నా చెప్పుల్ని అక్కడ మెయిన్ ఎంట్రన్స్ వరకు వేసుకోవడానికి అలౌ చేసారు అనమాట. సో పిల్లలతో మేనేజ్ చేయడం అంత టఫ్ అవ్వలేదు. నేను ఈ రెండు టెంపుల్స్కి వన్ ఇయర్ తర్వాత వచ్చా అని చెప్పా కదా, అక్కడ చూసిన చేంజ్, అక్కడ చుట్టూ ఉన్న వాటర్ అంతా ఎంటీ చేసిర్రు. ఇక్కడ థౌజండ్ పిల్లర్ టెంపుల్ని ఓపెన్ చేసిర్రు. Temple in the case temple ఓపెనే ఉండే గర్భగుడి, బట్ ఆపోజిట్లో ఉన్న థౌజండ్ పిల్లర్స్ది అండర్ కన్స్ట్రక్షన్ ఉండే. మేము ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళినా ఇదే ఫస్ట్ టైం నేను అక్కడికి కూడా వెళ్ళి చూడడము. మా రిలేటివ్స్లో ఇప్పటి వరకు మమ్మల్ని కలవడానికి వచ్చిన ఆల్మోస్ట్ అందరికీ ఈ టూ టెంపుల్స్ చూపించేసినాము. ఏం లేదు, మేము ఇక్కడ నుంచి మూవ్ అయిపోతే వాళ్ళు ఇక్కడికి రాలేరు కదా. ఎస్పెషల్గా బయట ఎంత ఎండగా ఉందో టెంపుల్లో అంత చల్లగా ఉంది. టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే ఏదో ఏసీ రూమ్లోకి ఎంటర్ అయిన ఫీలింగ్ వచ్చింది. ఎవ్రీ పిల్లర్ ఇట్లా కూల్గా ఉండే. పిల్లలతో పర్ఫెక్ట్ పిక్చర్ రావాలంటే ఇంపాసిబుల్. ఇక్కడ పెద్దమ్మ ఫోటో దిగుదామని ట్రై చేస్తుంది వీళ్ళిద్దరితోటి. ఒకరు కరెక్ట్గా నిలబడితే ఇంకొకరు ఆగరు. ఇద్దరిని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకోమన్నాము, అట్లయినా నిలబడతారని. ఎక్కడ అసలు ఆర్యన్తో ఫోటో దిగాలంటే చాలా కష్టము. నేను చెప్పా కదా గర్భగుడికి ఆపోజిట్ ఉన్న మండపం కూడా ఓపెన్ చేసినారు అని. ఇదే ఆ మండపం. నేను కూడా చూడడం ఫస్ట్ టైం. ఇంతకు ముందు చాలా సార్లే వచ్చినాము, బట్ అప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండే. ఇప్పుడు ఓపెన్ చేసినారు. చుట్టూ పిల్లర్స్ ఉండి మధ్యలో మండపం లాగుంటది అనమాట. చాలా చల్లగా ఉండే లోపల. చెప్పా కదా ఇద్దరిని పర్ఫెక్ట్ పిక్చర్ తీయాలంటే కష్టము. మీకు ఆల్రెడీ అద్వైత ఐడియా ఉండి ఉంటది. మా ఆడబిడ్డ బిడ్డ నోస్ మీద ముద్దు పెట్టు అని చెప్తున్నాడు వీడు. ఇంట్లో నన్ను డైలీ అట్లే అడుగుతాడు, ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టు, చీక్స్ మీద ముద్దు పెట్టు అని. అట్లే అలవాట్లోనే అందరిని అడుగుతున్నాడు. ఈ మధ్య ఒక్కసారి ముద్దు పెడితే ఊరుకోడు. ఇక్కడ ఇద్దరు డాన్స్ వేస్తున్నారు. అద్వైత డాన్స్ వేస్తుందని వీడికి వచ్చిన ఒకే ఒక్క స్టెప్ ఇట్లా థైస్ మీద హ్యాండ్స్ తో కొట్టుకుంటుంటే డాన్స్ వేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వీళ్ళిద్దరిని చూసి నవ్వడమే.
టెంపుల్లో నుంచి బయటికి రాగానే రావి చెట్టు ఉంటది. ఆ చెట్టు కిందే ఆంజనేయ స్వామి అండ్ శివలింగం ఉంటారు. అక్కడ పంతులు గారు ఉంటారు అనమాట పూజ చేస్తూ. ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బయటకు వచ్చేసినాము. అంత ఎండలో కూడా చెట్ల కింద కూర్చుంటే ఎంత హాయిగా వస్తుండేనో గాలి. టెంపుల్ చూడడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా కూల్ వాటర్ కూడా అవైలబుల్ గా ఉండే స్టాల్ లాగా పెట్టిర్రు. కూల్ వాటర్స్ బబుల్స్ ఉంటాయి కదా అవి. ఈ రెండు టెంపుల్స్ లో బొట్టు పెట్టే విధానం నాకు బాగా నచ్చుతది. భద్రకాళి అమ్మవారి టెంపుల్లోనేమో హాఫ్ మూన్ లాగా పెడతారు. ఇక్కడ థౌజండ్ పిల్లర్ లోనేమో విభూతి నామం పెడతారు అనమాట. అదే చూపిస్తున్న ఆర్యన్ కి నాకు బొట్టు పెట్టిర్రు అని చెప్పేసి నాకు కూడా ఉందని చెప్తున్నాడు వాడు. బ్లాగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళందరికీ thank you.